రాజమహేంద్రవరంలో ప్రజలు ఇచ్చిన 5 ఏళ్ల పదవీ కాలాన్ని వృధా చేసుకున్న జగన్, చంద్రబాబు పార్టీల నేతలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయం జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పిసి వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. జగన్, చంద్రబాబు పార్టీలకు చెందిన నేతల పనితీరు అంతా ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు నటనను మరిపిస్తున్నారని, పగలు విమర్శలు చేసుకుంటున్నారని, రాత్రి కౌగిలించుకుంటున్నారని, ప్రజల చెవుల్లో క్యాబేజీ పువ్వులు పెడుతున్నారని విమర్శలు, ప్రతి విమర్శలతో రాజకీయ కాలక్షేపం చేస్తూ సొంత ప్రయోజనాలు పొందుతున్నారని ఆరోపించారు. స్వపక్షం, విపక్షం అవినీతి పంపకాల్లో సన్నిహితంగానే ఉంటున్నారని, వీరి మోసాలను ప్రజలు గమనించకుండా ప్రజల దృష్టి మళ్లించే కార్యక్రమాలతో రాజకీయ ఆధిపత్యాన్ని చాటుకుంటున్నారని, జగన్, చంద్రబాబు పార్టీల నేతలతోటి రాజమండ్రి అభివృద్ధి ఎంతగానో నష్టపోతుందని ఆయన వాపోయారు. నగరం నలుమూలల గుంతలు గుంటలుగాను తవ్వి వదిలేశారని, ట్రాఫిక్ పరిస్థితి ప్రజలను, వాహనదారులను భయభ్రాంతులకు గురి చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశానికి సీనియర్ సెక్యులరు పెండ్యాల కామరాజు అధ్యక్షత వహించారు.
సుదీర్ఘకాలం నుంచి రాజమండ్రి సమస్యల మీద, ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఆనాటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ పార్టీల ప్రజా వ్యతిరేక విధానాలన్నింటి మీద కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అంతా కూడా నిర్విరామంగా అవిశ్రాంతంగా పోరాడుతున్నాం అనేక సమస్యల మీద. ఈరోజు ఈ రాజమండ్రిలో కొత్త బిచ్చగాళ్ళు కొంతమంది తయారయ్యారు. ఈ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఇక్కడ రాజమండ్రి అభివృద్ధి మీద ఇద్దరు విమర్శించుకుంటారు. అలాగే అవినీతి కార్యకలాపాల మీద రాత్రులు కౌగిలించుకుంటుంటారు. ప్రజల్ని ఘోరంగా దృష్టి మళ్లించేటటువంటి విధంగా వీళ్ళు ఈరోజు ముత్యాల ముగ్గు క్యారెక్టర్లో, ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు క్యారెక్టర్కి ఎక్కువ, అలాగే రాజనాలకి తక్కువ అన్నట్టుగా వీళ్ళ క్యారెక్టర్స్ ఉంటున్నాయి. వీళ్ళ అభివృద్ధి ఈ రాజమండ్రిలో నేను ఈ అభివృద్ధి చేశాను, ఈ విధమైనటువంటి ఉపాధి కల్పించాను అని చెప్పుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందా? అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగట్టేటటువంటి దమ్ము, ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉందా? వీళ్ళకి సిగ్గు లేకుండా సంక్రాంతిని పురస్కరించుకొని ఈరోజు ప్రజల దృష్టిని మళ్లించడానికి, మహిళల దృష్టిని మళ్లించడానికి ముగ్గులు పోటీలు పెట్టారు. ముగ్గులు పోటీలతో ఎమ్మెల్యే, ఎంపీ అయిపోదామని అనుకోవడం వాళ్ళ అవివేకం. ఎందుకంటే ఈ రాజమండ్రిలో మహిళలకి చాలా చైతన్యం ఉంది. ఆ చైతన్యవంతమైనటువంటి స్ఫూర్తితో ఖచ్చితంగా ఇక్కడ గుణపాఠం చెప్పడానికి ఈ రాజమండ్రిలో ప్రతి మహిళ కంకణం కట్టుకొని ఉంది. ఈరోజు ఎన్నికలు వస్తే ఓటు ఎలా గుద్దాలి, ఈ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అని తీవ్రంగా ఎదురు చూస్తున్నటువంటి ఘటనలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రాజమండ్రి అభివృద్ధి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్తోనే సాధ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకే ఆ కమిట్మెంట్ ఉంది, ఆ భావజాలం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సరైనటువంటి గుణపాఠం చెప్పాలని ఈ రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపునిస్తున్నాం.